హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి పెద్ద సైజ్ పొట్టేళ్ళు, పెద్ద సైజ్ మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి బిగ్ సైజ్ పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు. మనకి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, రేట్ ఎలా చెప్తున్నా ఒకసారి చూద్దాం. లైవ్ వెయిట్ కూడా వాళ్ళతోనే మాట్లాడదాం, ఎన్ని కిలోలు వస్తుందో తర్వాత మనం చూద్దాం. లైవ్ వెయిట్ వాళ్ళు చెప్పేదానికి మనం చెప్పేదానికి. మన అన్న పిల్లలు ఎన్ని పిల్లలు ఉన్నాయన్న మొత్తం?
25.
25? ఏం చెప్తున్నా జత?
54,000.
54,000 అన్న. లైవ్ వెయిట్ ఎంత వస్తుంది నీకు తెలిసి? లైవ్ వెయిట్
లైవ్ 28 కాడి నుంచి 30 కాడికి రావచ్చు.
20. నేను లైవ్ వెయిట్ అంటున్నాను. లైవ్ వెయిట్ అంటే ప్రాణంతో లైవ్ వెయిట్ ఒక్కొక్కటి నీకు తెలుసు 60 కిలోలు రావచ్చు.
ఇటే మొత్తం అట్లే ప్రాణంతో 60 కిలోలు రావచ్చు.
మాంసం పరంగా అయితే 30 కిలోలు లైవ్ వెయిట్ రావచ్చు.
30 కిలోలు.
జత 54,000 చెప్తున్నారా?
54,000 చెప్తున్నా.
మొత్తం 25 పిల్లలు అవి. ఏ ఊరన్నా మంది?
పీలేరు.
పీలేరు. పీలేరు, ఓకేనా. మీ నెంబర్ ఏమన్నా చెప్పగలరా? ఎవరైనా అలా మీరు ఇక్కడ అమ్మినా అమ్మకపోయినా అలా ఎవరైనా కావాలంటే మీ నెంబర్ చెప్పండి, ఫోన్ చేస్తారు. చెప్పండి నెంబర్ చెప్పు.
77 318
77 318 318 99 748.
99 748.
ఓకేనా. ఎవరైనా కావాలనుకుంటే మీ నెంబర్ కాల్ చేస్తారు.
ఓకే.
పీలేరు దగ్గర మీ ఊరు, విలేజు పీలేరే.
పీలేరేనా?
ఓకే ఓకే. మొత్తం ఇంకా ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయినా.
ఓకే, ఎవరైనా కావాలంటే ఆ నెంబర్ కాల్ చేస్తారు, ఒకసారి మాట్లాడండి.
ఓకే.
ఓకే అన్న. ఇవి వచ్చేసి మనకి 25 పిల్లలు ఉన్నాయి. బ్రదర్ వాళ్ళకి ఎవరైనా మీకు కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ చెప్పున్నాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు బ్రదర్. ఓకే, అక్కడ వచ్చేసి మనకి ఇంకొక కట్ట ఉన్నాయి. నేను అది షార్ట్ వీడియో కూడా తీశాను, కానీ ఒకసారి చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి మనకి మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం బ్రదర్. ఇవి ఆల్రెడీ నేను షార్ట్ వీడియో చేశాను. ఇవి వచ్చేసి మనకి మాచర్ల ఉన్నాయి, ప్లస్ వచ్చేసి నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి, నెల్లూరు జోడిపి ఉన్నాయి, మూడు రకాల కలిసి ఉన్నాయి బ్రదర్. ఇవి ఆల్రెడీ షార్ట్ వీడియో తీశాను, మళ్ళీ కూడా మీకు ఇంకొక వీడియో తీస్తాను బ్రదర్. మళ్ళీ కూడా ఇంకొక వీడియో తీస్తాను. నాకు రొంత ఎన్ని పిల్లలు రేటు చెప్తావా? ఇందాక నేను షార్ట్ వీడియోది.
ఇది 35 పిల్లలు.
35 పిల్లలు. ఏం చెప్తున్నా జత?
55,000.
55,000. లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అన్న నీకు తెలిసి?
నాకు తెలిసి 55, 60 వస్తాయి.
55-60 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఏ ఊరన్నా?
Railway code.
Railway Koduru. ఇవేనా ఇంటి దగ్గర ఏమన్నా ఉన్నాయన్నా?
రెండు కట్టలు ఉన్నాయి.
అవతల పిల్లలా, ఈ ఎర్ర పిల్లలా? ఎర్ర పిల్లలా? సరే, ఈ కానీ ఇక్కడ అమ్మైనా అమ్మకపోయినా మీ నెంబర్ చెప్పండి. ఎవరైనా కావాలనుకుంటే మీ నెంబర్ కాల్ చేస్తారు కావాలనుకునే వాళ్ళు. నెంబర్ చెప్తావా కొంచెం? నెంబర్ చెప్పారంటే మీకు వాళ్ళ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలన్నా చూస్తారు కదా, వీడియో చూసిన వాళ్ళు కావాలనుకునే వాళ్ళు.
పట్టుకో.
చెప్పన్నా.
70 36 27 73 15.
70 36 27 73 15. Rayachoti railway Koduru, మంగంపేట దగ్గర.
railway Koduru, Mangampeta దగ్గర, కొర్లకుంట.
వాళ్ళకు ఎన్ని పిల్లలు మొత్తం? ఈ 35 పిల్లలు.
35 పిల్లలు.
ఓకే, ఎవరైనా కావాలనుకుంటే మీ నెంబర్కి ఫోన్ చేస్తారు, మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు కదా, వాళ్ళు ఫోన్ చేసినప్పుడు బేరం చేసుకుంటేదాన్ని.